దక్షిణాయనే వర్షపక్షే షష్ట్యాం శుభతిథౌ భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే స్వాతి నక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య
వర్ష ఋతౌ షష్ట్యాం శుభతిథౌ భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే స్వాతి నక్షత్రే శుభయోగ శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య శ్రీ భూనీలా సమేత
శ్రీ భూనీలాస స్వామిన్
శ్రీ విజయలక్ష్మీ దేవత యుగం శ్రీ జాతవేదో కామశ్వం పురుషం జగత్ అభిప్రదగ్నాగహి శ్రియా మా పరిపాదయా నమః.
శ్రీ విజయలక్ష్మి
ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం కాంతాయై నమః. ఓం క్షమాయై నమః. ఓం క్షీరోదసంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం వృద్ధయై నమః. ఓం రమాయై నమః. ఓం భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారదేవ్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం శ్రీ అనంతాయ నమః.
విగ్రహాయ
శ్రీమతే నారాయణాయ నమః.
నారాయణ ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
మహాలక్ష్మీ నమః. దీపం సందర్శయామి.
దీపం సందర్శయామి.
ఓం నాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకే నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహన్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. వాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం
పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపామిందాం శుక్లమాల్యాంబరాం శ్రియం
వరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం
సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీ విష్ణువక్షస్థలస్థితాం
నారాయణ సమాసితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణుశివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం.
ఓం ప్రకృతిం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శుభాం శుభకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సౌమ్యాం శుభప్రదాం శుభవేశ్వరదానందాం వరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణుశివాత్మికాం త్రికాలజ్ఞానసంపన్నాం నమామి భువనేశ్వరీం. ఆధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం
నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇంద్రశీతలాం
ఆహ్లాదజననీం పుష్టిం శుభాం శుభకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యామరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహామశస్వినీం.
శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయా గిరామయ సర్వమంగళా శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగవుల అనయము మము కనికరమున కాపాడే జననీ మనసే నీ వశమై స్మరణే జీవనమై మనసే నీ వశమై స్మరణే జీవనమై శ్రీగిరినిలయా గిరామయ సర్వమంగళా శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలనా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వతయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి
చెత్తంతా నడుస్తున్నప్పుడు
ఆలయముల నీరాజనం.
మనం పరమపదించిన తర్వాత రెండు చూస్తాం. ఒకటి పరమపదం, రెండవది పాలకడలి. ఇచ్చేది 79. ఇది కాంచీపురంలో ఉంటుంది. దీని పేరు తిరునీరగం. తిరునీరగం. ఈ 108 దివ్యదేశాలు ఎలా ఏర్పడ్డాయో ఒకసారి చిన్న విషయం తెలుసుకుందాం. స్వామికి మనకు రూపాలు 5, అవతారాలన్నీ దశావతారాలు చెప్తుంటారు. ఎన్నో అవతారాలు ఉన్నాయి. అవతారాలు కాకుండా రూపాలు పంచరూపాలు. పంచరూపాలు ఒక రూపం పరమపదం. మనం చూసామా? చూడలే. మనం వెళ్ళొచ్చారా పరమపదం? ఎవరు వెళ్ళలే. పరమపదం మనం చూడం. అక్కడ స్వామి పక్కన ముగ్గురు అమ్మవాళ్ళు ఉంటారు. శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. ఈ ముగ్గురు అక్కడ ఉంటారు. అది పరమపదం రామంలో ఉంటుంది. ఇక్కడ ఉన్నారా? ఉంటేనే కదా మనం ఇక్కడ నిలబడ్డాం, కూర్చుంటున్నాం, చేస్తున్నాం, తింటున్నాం, తిరుగుతున్నాం. వాడు లేను నేను వెళ్ళిపోతానంటే మనం కూడా బయటికి పంపించేస్తారు. అది నాలుగవ రూపం. నాలుగవ రూపమే మన అంతర్యామిగా ఉండే పరమాత్మ. ఈ నాలుగు రూపాలను మనం చూడలేము. ఇక ఐదవ రూపం అర్చామూర్తి. అర్చామూర్తిగా స్వామి వచ్చాడు. మనకు చిన్నగా మన చిన్నజీయర్ స్వామి వారు 108 దివ్య దేశాలను ఒకే చోట కల్పించారు. ఎక్కడెక్కడికో తిరిగి వెళ్లకుండా ఇక్కడే సేవించుకున్నారు. అదేవిధంగా మనకు శ్రీరంగం మొదటిది దివ్యదేశం. ఆ శ్రీరంగనాథులోనే మనకు ఈ 5 రూపాలు కనిపిస్తాయి. పై భాగంలో, తల భాగంలో పరమపదం, ముఖమండలంలో పాలకడలి, భుజాలలో రాముడు కృష్ణుడు, అంతర్యామిగా శ్రీరంగనాథుని యొక్క అంతర్యాములుగా ఉంటాడు. ఆయనే మూర్తి మొత్తం అర్చామూర్తి. ఆ విధంగా 5 రూపాయలు ఆయనలోనే ఉన్నాయి కనుక ఆయన రూపం చూడాలి, చూస్తే చాలు. మిగతా రూపాలను మనం సేవించుకున్నట్టే. ఆ విధంగా ఈ 108 దివ్యదేశాల్లో 79వ దివ్యదేశం తిరునీరగం. విష్ణువర్ధన్ మాధవీలత గారికి 79వ దివ్యదేశాన్ని మేము అనుగ్రహిస్తున్నాం. ఈ దివ్యదేశంలో స్వామి పేరు జగదీష్ పెరుమాళ్ళు, అమ్మవారి పేరు నిలమంగై తాయారు. ఒక్కొక్క దివ్యదేశానికి ఒక అమ్మవారు ఉంటారు, ఒక స్వామి ఉంటారు.
హృదయంలో.
ఎక్కడున్నారు?
హృదయంలో.
వక్షస్థలంలో ఉంటారు. అలాగే మన శివుడికి అర్ధనారీశ్వరుడు. బ్రహ్మకి ఎక్కడ ఉంటాడు? నాలుక మీద. నాలుక మీద సరస్వతి ఉంటుంది. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జై శ్రీ.